Hello everyone, welcome to R K tutorial. Friends, మనకి ఏపీలో హోంగార్డ్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ రావడం జరిగిందండి. దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనము చూద్దాము. ఓకేనా? అప్లికేషన్ విధానం, వయస్సు, చివరి తేదీ, మరి అన్ని వివరాలు కూడా మనమైతే క్లియర్గా చూద్దాము. సో గైస్, వీడియో చివరి వరకు చూడండి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు అందడం జరుగుతుంది. ఓకేనా? సో గైస్, ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ యాభై వేల ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి నైంటీ నైన్ రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ వన్ ఫిఫ్టీ మార్క్స్తో నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ టూ కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description, demo చూసి తీసుకోండి. Thank you. So guys, వివరాలు చూసినట్లయితే హోమ్ గార్డుల నియామకానికి దరఖాస్తుల ఆహ్వానము విశాఖ సిటీ నుంచి రావడం జరిగిందండి. హోంగార్డుల నియామకానికి విశాఖకు చెందిన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లుగా నగర police commissioner doctor A Ravishankar గారు ఒక ప్రకటనలో తెలిపారు. బి కేటగిరీ టెక్నికల్ ఇతర గ్రేడ్ కింద చేపట్టే ఈ నియామకంలో ఎంపికైన అభ్యర్థికి రోజుకి ఏడు వందల రూపాయల డ్యూటీ అలవెన్స్ ఇవ్వనున్నట్లు తెలియజేశారు. ఇరవై ఒకటి నుంచి యాభై ఏళ్ల లోపు గల డిగ్రీ పూర్తి చేసిన పురుష మరియు మహిళా అభ్యర్థులు అర్హులని వివరించారు. ఏంటండి, ఎనీ డిగ్రీ ఉంటే సరిపోతుందండి వీరికి. ఓకేనా? మరి అభ్యర్థులకు లైట్ మోటార్ వెహికల్ లేదా heavy motor vehicle driving licence ఉండాలట అండి. ఓకేనా? ఆ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉన్న అనుభవం అయితే ఉండాలి. B C A, M B A, B S C computers, B Tech computers లేదా ఇతర IT నైపుణ్యం ఉన్న వారికి అదనపు మార్కులు మరియు ప్రాధాన్యత ఉంటుందంట. మరి అభ్యర్థులు ఈ నెల ముప్పై తేదీలుగా దరఖాస్తులను సూర్యాభాగ్ ప్రాంతంలో ఉన్న కమిషనర్ కార్యాలయంలో నేరుగా కానీ లేదా C P at the rate of V R P C dot A P police dot G O V dot in అనేటువంటి జీమెయిల్ ఐడికి మరి మెయిల్ పంపించవచ్చని సూచించారు. ఫిబ్రవరి మూడవ తేదీన దరఖాస్తుల పరిశీలన, నాలుగవ తేదీన పరీక్ష ఉంటుందని తెలిపారు. మరి ఈ రోజున సూర్యభాగ్ ఆ రోజునే సూర్యభాగ్ పోలీస్ స్టేడియంలో నిర్వహించే I T training driving I T driving పరీక్షలతో పాటు పురుష అభ్యర్థులకు ఎనిమిది వందల మీటర్లు రెండు వందల సెకండ్లలో, మహిళలకు మూడు వందల సెకండ్లలో అయితే పరుగు పూర్తి చేయవలసి ఉంటుంది, ఎయిట్ హండ్రెడ్ మీటర్స్. దరఖాస్తుల వెరిఫికేషన్కు వచ్చే సమయంలో అభ్యర్థులు తప్పనిసరిగా విద్యార్హత, కులము, లైట్ ఆర్ హెవీ వెయిటింగ్ heavy driving licence, computer విద్యార్హత పత్రాలు, విశాఖ నేటివిటీ సర్టిఫికేట్ ఒరిజినల్తో పాటు జిరాక్స్ కూడా తీసుకుని రావాలి అంటూ కూడా మనకి తెలియచేయడం జరిగింది. సో చాలా చాలా ముఖ్యమైనటువంటి నోటిఫికేషన్ అండి. సో అందరూ మ్యాక్సిమం అప్లై చేయడం అప్లై చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? విశాఖ జిల్లాలో ఉన్నటువంటి వారు లోకల్ క్యాండిడేట్ కిందకి వస్తారు. వేరే జిల్లా వారు వేరే జిల్లాల వారు నాన్ లోకల్ కిందకైతే రావడము జరుగుతుంది. ఓకేనా? సో గైస్, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.